చాలా మే ఇప్పుడు ఈ ఐఎం కార్డు తెచ్చింది అంటున్నావు, ఇంకా ఇంట్లో ఉన్నాయా?
ఉందమ్మా.
అట్ట కాదు,
దాంట్లో బట్టలు ఏడవబాకమే.
ఇంటికాడ ఉంది ఏమే.
కాగితాలు ఉన్నాయి, ఎంత నేను చెప్పుకుని వస్తున్నాయి. ఆ కాగితాలు కూడా కాలిపోయి అన్నీ చూసుకుంటూ పడిపోయాను.
మీ గమ్మున ఒరా చెప్పు.
కొంచెం ఏమో.
ఒరా మార.
ఆ మంటలోనే పోయి నీళ్ళు చల్లుకుంటా పోయి సిలిండర్ ఓపెన్ చేసి తెచ్చేసారు బయటికి.
హ్మ్. హ్మ్.
లేకపోతే సిలిండర్ కానీ ఉంటే.
చెప్పే.
బంగారు ఎంత కాలిపోయింది?
బంగారు ఎంత కలిపింది చెప్పు.
సంవత్సరాలు 3 సవర్లు ఉంటాయి అన్నీ.
హలో,
ఉంటది, 3 సవర్లు ఉంటది. ఇంకా నువ్వు ఎంత ఏడ్చి తలకాయ నేలకేసి బాదుకున్నా కానీ రాదు, అయిపోయింది.
బీరువులో గుడ్డలు
పోస్ట్ ఆఫీస్లో 2 రోజులు ఆగి రమ్మన్నారు.
దేనికైనా అంటే మంచిది, నమ్మరు కదా నోటి మాట.
ఇన్సూరెన్స్ కట్టమన్నారు. అన్న పేరు ఐడి పేరు కుదరలా. ఐడి పేరుతో పాన్ కార్డు అదే రసీదు చేయించాడు, ఆయన చేయించాడు. ఆ పిల్లకి ఏమీ లేదు కానీ
ఎట్ట జరిగిందమ్మా?
ఎవ్వరికి లేదు.
పని పోయింది.
నాయన పని పోయినాము. అప్పుడే పాట ఒక అరగంట లోపల పోయాను. అది నైన్ కిడితే మనిషి పిల్లలు నేను ఇంట్లో అమ్మాయి అన్నం తిన్నట్టు పోయిందంట. అటు వచ్చి లోపల ఏమైందో ఆ పిల్లకాడ తెలవదు.
ఏమైంది అదే కదా.
ఆనాడు నైన్ కిడితే మనుషులు వచ్చారు. ఏమైందంటే వాళ్ళు చెప్ప నేను వచ్చేలాగా కాలుకోబా తావు నీ అన్నీ.
పసిబిడ్డ ఆడుకోమ్మాయ.
అప్పుడు ఎవరు కూడా రాలేదమ్మా. నేనే నీళ్ళు పోసుకొని అరుపుకుని అప్పుడు లొగుతలేరు అందరూ. అప్పుడు వచ్చి అవి కాల్చి పగలు కొట్టి తీసారు. అప్పుడు ఏం దొరకలే, అన్నీ కాలుకోపోయినాయి.
ఏమేమి కాలిపోయినాయమ్మా?
అన్ని వస్తువులు అన్నీ కాలిపోయినాయి. టీవీ
వస్తువులు
బంగారం.
బంగారు డబ్బు.
బంగారు కాలిపోయింది. డబ్బులు మటుకు 3 కట్టలు కాలిపోయినాయి. బీరువాలు అయ్యాను, 7 పొరుకున్న కట్ట పెట్టాను.
ఎంత ఉన్నిందమ్మా డబ్బులు?
అంతా 2 లక్షలు ఉండిందమ్మా.
బంగారం ఎంత ఉంది?
బంగారు 3 సార్లు దాకా ఉందమ్మా.
మీ పేరు?
లక్ష్మి, గోడ లక్ష్మి, అన్నీ సంపాదించాలని మళ్ళీ ఎన్ని రోజులు పడుతుంది.
ఇంటి పేరమ్మా? మీ ఆయన పేరు?
మే చెప్పు, మీ ఆయన పేరు చెప్పు.
ప్రసాద్.
ప్రసాద్.